ఓ రెండు పత్రికలు పూజలను ఫూల్స్ ను చేస్తున్నాయంటూ మంత్రి botsa సత్యనారాయణ మండిపడ్డారు. విశాఖలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెన్షన్లను అడ్డుకుని వారే తప్పుడు రాతలు రాస్తున్నాయని ధ్వజమెత్తారు. ఎన్నికల కమిషన్కు సిటిజన్ ఫర్ డెమోక్రసీ పేరుతో నిమ్మగడ్డ రమేష్ ఫిర్యాదు చేశారని, చంద్రబాబును దేవుడు క్షమించడు అని మంత్రి బొత్స ధ్వజమెత్తారు. వికలాంగులకు పెన్షనర్లకు ఏం సమాధానం చెప్తారో, ప్రతిదీ రాజకీయం చేస్తారా, మానవత్వం ఉండొద్దు, దయసి చేసిందంతా చేసి నాగనాచి కబుర్లు చెప్తున్నారని అన్నారు. నిమ్మగడ్డ రమేష్ ను అడ్డు పెట్టుకుని చంద్రబాబు కుతంత్రాలు పన్నారని.
అందుకు నేను అంటున్నాను, ఇవాళ ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు రోజు చేస్తుంది కాకుండా ఇవాళ మరీ ప్రత్యేకంగా ప్రజల్ని ఫూల్స్ చేయడానికి సామాన్యుల తాలూకు ఆకలితో వచ్చి ఆటలాడుకుంటున్నారు. ఇవాళ వాస్తవం కాదా? ఇలా వచ్చింటే ఇంకో మూడు పేజీల్లో ఎక్కడుంటారు, ఒక ఐదు పేజీలు అదే పనిగా.